నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
గతంలో పనిచేసిన సంస్థకే కన్నం వేసిన ఓ ప్రబుద్ధుడు 46 లక్షలు అపహరించుకుని ఉడాయించిన ఘటనలో బేగంపేట పోలీసులు చాకచక్యంగా నిందితుడిని సకాలంలో పట్టుకుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. నిందితుడి నుండి 46 లక్షల రూపాయలను స్వాధీనం చేసుకున్నట్లు ఉత్తర మండల డీసీపీ రష్మి పెరుమాళ్ తెలిపారు. బేగంపేట ఠాణా పరిధిలో పాటిగడ్డ సన్ స్టీల్స్లో మొన్న రాత్రి చోరీ జరిగినట్లు పోలీసులు తెలిపారు. గతంలో అదే కంపెనీలో పనిచేసిన గిరిదారి సింగ్ అనే వ్యక్తి పలు కారణాలతో అతని ఉద్యోగం నుండి తొలగించారు. మొన్న అర్ధరాత్రి సన్ స్టీల్స్ కంపెనీ వెనుకవైపు రంధ్రంలో నుండి అద్దాన్ని ధ్వంసం చేసి అతని లోపలికి ప్రవేశించాడు. అనంతరం లాకర్ను పగలగొట్టి అందులో ఉన్న నగదును అపహరించుకుని బస్సులో పరారైనట్లు పోలీసులు తెలిపారు. దుకాణ యజమాని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న బేగంపేట పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా నిందితుడిని ఆదిలాబాద్లో గుర్తించి అక్కడి పోలీసుల సహకారంతో అతన్ని అదుపులోకి తీసుకుని నగదును స్వాధీనం చేసుకున్నారు. మేడ్చల్లో ఓ దాబా యజమాని ఇచ్చిన సమాచారం మేరకు బస్సు డ్రైవర్కు సమాచారం చేరవేయడంతో ఆదిలాబాద్ వరకు చేరుకున్న నిందితుడిని పోలీసులు పట్టుకుని బేగంపేట పోలీసులకు అప్పగించారు.
నిన్న మాకు మార్నింగ్ అవర్స్లో ఇక్కడ సన్ స్టీల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని పాటిగడ్డ ఏరియాలో ఉంది కంపెనీ, బేగంపేట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. సో ఆ కంపెనీ డైరెక్టర్ నుంచి మాకు కంప్లైంట్ వచ్చింది that the previous night వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ ప్రీవియస్గా ఒక అన్నోన్ ఒఫెండర్ వాళ్ళ కంపెనీ ప్రెమిసెస్లో ఎంటర్ అయ్యి ఒక 40 plus amount, 40 lakhs above amount దొంగతనం అయిందని కంప్లైంట్ ఇచ్చారు. సో అక్కడ ఉన్న సీసీటీవీస్, అండ్ వేరే లోకల్ ఇన్ఫర్మేషన్ అంతా వెరిఫై చేస్తే ఆ పర్సన్ ఫోటోగ్రాఫ్ అన్ని ఐడెంటిఫై అయినాయి. దాంతో తెలిసింది ఏంటంటే ఆ పర్సన్ ప్రీవియస్గా ఆ సేమ్ కంపెనీలో ప్రీవియస్గా వర్క్ చేసిన ఎంప్లాయీ అండ్ ఒక 6 మంత్స్ బ్యాక్ ఏదో వేరే ఇష్యూస్ మూలాన ఆయన్ని కంపెనీ నుంచి తీసేశారు. సో ఆయనకి ఆ ins and out of the company ఎట్లా ఎంట్రన్స్ ఎగ్జిట్ ఎట్లా చేయాలా, then ఆ అమౌంట్ ఎక్కడ ఉంది, ఆ గోద్రేజ్ లాకర్ని బ్రేక్ ఓపెన్ చేసి తీసుకొని వెళ్ళాడు. సో ఆ లాకర్ ఎక్కడ ఉంది ఇదంతా ఐడియా ఆ పర్సన్కి ముందు నుంచే ఉంది అక్యూస్డ్కి. సో దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఆ కంపెనీకి బ్యాక్ సైడ్లో ఒకటి రూఫ్లో గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లో ఎంటర్ తీసేసుకొని అక్కడ ఉన్న గ్లాస్ డోర్ని పగలగొట్టి he has entered and taken this amount. So CCTV footage వచ్చిన తర్వాత మా క్రైమ్ టీమ్స్ అన్ని మార్నింగ్ అరౌండ్ 9:30 10 o'clock మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. And within a span of 6 to 7 hours అక్యూజ్ని identify, location ఆయనది ఎక్కడ ఉంది ఐడెంటిఫై చేసుకొని ఆయన పట్టుకుంటాం జరిగింది. దీంట్లో we would like to put on record our appreciation for Adilabad police also. మాది ఈ వీళ్ళని ట్రేస్ చేస్తున్న క్రమంలో మాకు తెలిసింది ఏంటంటే ఆయన బస్సులో is a native of Madhya Pradesh area, Kureli అనే విలేజ్ అక్కడ. సో ఆ ఏరియాకి బస్సులో ట్రావెల్ చేస్తున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఆదిలాబాద్ ఆల్మోస్ట్ దాటే క్రమంలో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఆ బస్ ఏ బస్లో ట్రావెల్ చేస్తున్నాడు అది, ఇంకా బస్ డ్రైవర్ డీటెయిల్స్ మాకు వస్తాం మూలాన టైంకి అక్కడ ఉన్న ఆదిలాబాద్ లోకల్ పోలీస్కి కమ్యూనికేట్ చేస్తాం జరిగింది. వాళ్ళ అసిస్టెన్స్తో along with our own crime teams ఇక్కడి నుంచి మేము డిస్పాచ్ చేసాము. సో వాళ్ళ అసిస్టెన్స్తో ఆ కరెక్ట్ టైంకి బస్ని ఇంటర్సెప్ట్ చేసి ఆ అక్యూజ్ని along with the amount we have managed to recover it. So ఈ కేసులో చాలా క్విక్ డిటెక్షన్ జరిగింది. That is primarily because of CCTVs which ఇమీడియట్గా ఐడెంటిఫై చేస్తానికి మాకు హెల్ప్ చేస్తున్నాయి. అక్యూజ్ డీటెయిల్స్ ఎవరు అని ఐడెంటిఫై అయింది. అండ్ దాని తర్వాత ఫర్దర్ ఆ ఏరియాలో ఎక్కడ ఆయన ఏ ఢాబా దగ్గర ఆగాడు, దాని తర్వాత ఆ bus driver cooperation, ఆ బస్ ట్రావెల్ ఏజెన్సీస్, బస్ ఏ ట్రావెల్ ఏజెన్సీకి బిలాంగ్ అవుతుంది, వాళ్ళ హెల్ప్, వీళ్ళందరూ హెల్ప్ ఉండటం వలన ఇమీడియట్గా వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆ బస్ దాంట్లో బస్సులో ట్రావెల్ చేస్తున్నాడా లేదా అని ఇన్ఫర్మేషన్ వస్తాం వలన ఇమీడియట్గా we were able to arrest. So ఈ కేసులో ఒకటి నోట్ చేయాల్సిన ఇష్యూ ఏంటంటే ఆ బిల్డింగ్లో ఒక సీరియస్ ల్యాప్స్ ఉంటుంది, like gap between the wall and ఎంట్రన్స్కి ఒక సీరియస్ ల్యాప్స్ ఉంది. సో కంప్లీట్ క్లోజ్ లేదు స్ట్రక్చర్. అట్లా ఉండటం వలన ఈజీగా ఆ పర్సన్ యాక్సెస్ చేయగలడు. ఆఫ్ కోర్స్ నార్మల్ ఎవరైనా దొంగ ఉంటే ఆయనకి ఐడియా ఉండకపోవచ్చు, కానీ ప్రీవియస్గా అక్కడ వర్క్ చేశాడు కాబట్టి ఆ గ్యాప్ ఉండటం వలన ఆయనకి తెలుసు ఎట్లా ఈజీగా యాక్సెస్ చేయగలము. ప్లస్ రీసెంట్గా అక్కడ ఒక వాల్ కూడా ఆ పక్కన ప్లాట్లో ఒక వాల్ బ్రేక్ చేస్తాం జరిగింది. ఆ వాల్ ఇరిగిపోవడం వలన దాన్ని ఒక క్లియర్ కట్ ఒక స్టెప్ హోల్ లాగా క్రియేట్ అయింది ఎక్కుతానికి. ఎందుకంటే నార్మల్లీ ఒక 15-16 ఫీట్ వాల్ స్కేల్ చేయాలంటే ఒక ఎవరైనా దొంగ కూడా ఒక నిమిషం ఆలోచిస్తాడు. కానీ అక్కడ పక్కన గోడ అట్లా ఇరిగిపోతాం వలన ఒక క్లియర్ కట్ ఒకటి ఒక స్టెప్ లాగా రెడీ అయ్యి, ల్యాడర్ లాగా రెడీ అయ్యి ఆ పర్సన్ దాన్ని స్కేల్ చేసుకుని లోపలికి వెళ్ళాడు. నిన్న కూడా మేము వెళ్ళి ఒకసారి అది సీన్ రీక్రియేషన్ కూడా చేస్తాం జరిగింది, ఎట్లా యాక్సెస్ చేసి ఉండొచ్చు అని person. So our only appeal to the general business owners and public in general is me particular premises ఎక్కడ ఉన్నాయో, రెసిడెన్షియల్ ఉండొచ్చు, కమర్షియల్ ఉండొచ్చు, దాన్ని సీసీటీవీతో సెక్యూర్ చేసుకోండి. అండ్ ఒకసారి సెక్యూరిటీ ఆడిట్ చేసుకొని ఇట్లాంటి ల్యాప్సెస్ ఏమైనా ఉన్నాయంటే ముందే జాగ్రత్త తీసుకుంటే బెటర్. అండ్ ఆల్సో ఇట్లాంటి హ్యూజ్ అమౌంట్స్ మీరు పెట్టుకుంటున్నప్పుడు ప్రాపర్ సెక్యూరిటీ గార్డ్ లేదంటే స్పెషల్ ప్రికాషన్స్ ఏది తీసుకోవాలా అట్లాంటి ఎన్ష్యూర్ చేసుకోవాలా బిజినెస్ పర్సన్స్ ఆల్సో. అదర్వైజ్ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అయితానికి అవకాశం ఉంది.
మేడం, చోరీ ఇతను ఒక్కడే చేశాడా? ఇతనికి ఎవరైనా సహకరించారా? ఎన్ని సీసీ కెమెరాలు చెక్ చేశారు మీరు?
సీసీటీవీస్ ఆల్మోస్ట్ 50 వరకు చెక్ చేసి ఉండొచ్చు overall, just to track his route, ఏ రూట్ నుంచి ఎగ్జిట్ చేశాడని. ఇమీడియట్ విసినిటీలో అయితే ఆ బిల్డింగ్కి పక్కన బిల్డింగ్కి ఉన్న సీసీటీవీస్ అన్నీ చెక్ చేసాము. అండ్ ఆల్సో ఇప్పుడు వేరే ఎవరైనా హెల్ప్ చేశారంటే ఇప్పుడు వరకు అయితే we have not, ఇంకా సెకండ్ అక్యూజ్ థర్డ్ అక్యూజ్ అయితే ఎవరు లేరు. ఇమీడియట్గా సీసీటీవీస్ ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే సింగిల్ అక్యూజ్డ్ సింగిల్ ఎంట్రీ చేశాడు. అమౌంట్ కూడా మొత్తం సింగిల్గానే ఆయన తీసుకెళ్తున్నాడు. ఇంకొకటి కూడా అంటే స్పెసిఫిక్గా ఎవరైనా డివైడ్ చేసుకుని అమౌంట్స్ డివైడ్ చేసుకుంటాం అయితే లేదు. బ్యాగ్ ఎట్లా తీసుకెళ్ళాడో అదే bag he was taken. Bag also on premises only, inside బిల్డింగ్లో ఉన్న ఒక స్పేర్ బ్యాగ్ అక్కడ పడున్న బ్యాగ్లోనే అమౌంట్ తీసుకొని వేసుకొని తీసుకొని వెళ్తున్నాడు. బ్యాగ్ కూడా ఆయన సెల్ఫ్ సొంతంగా కాదు. ఇంకొక విషయం which I would like to highlight is, చాలాసార్లు మేము ఇట్లా ఎంప్లాయీస్ని పెట్టుకుంటుంటాం, దాంట్లో నేటివ్స్ ఉండొచ్చు, నాన్ నేటివ్స్ కూడా ఉండొచ్చు ఫ్రమ్ this state. కానీ ఈ ఆధార్ కార్డు లేదంటే వాళ్ళ ఐడెంటిటీ ప్రూఫ్స్ ఇట్లాంటి డీటెయిల్స్ పెట్టుకోవట్లేదు. Like even in this case accused చాలా ఇయర్స్ నుంచి అక్కడ వర్క్ చేశాడు ప్రీవియస్గా, కానీ ఆ డీటెయిల్స్ లేవు వాళ్ళ దగ్గర. స్పెసిఫిక్గా ఎట్లా ఏంటి అండ్ మొత్తం హిస్టరీ లేదు పర్సన్స్ దగ్గర. సో అందరూ ఆల్ ఇది this is for general public also. ఇంటి దగ్గర ఎవరైనా సర్వెంట్గా పెట్టుకున్నప్పుడు కూడా వాళ్ళది డీటెయిల్స్ పెట్టుకోవాలా, వాళ్ళ స్పెసిఫిక్ ఐడెంటిటీ వెరిఫై చేసుకోవాలా. సిమిలర్లీ బిజినెసెస్లో కూడా ఏమైనా మీరు హైర్ చేసుకుంటున్నారు ఎంప్లాయీస్ని, ఎస్పెషలీ నాన్ నేటివ్ ఎంప్లాయీస్ని, వాళ్ళ డీటెయిల్స్ ఉంటే అట్లీస్ట్ ఇట్లాంటిది ఏమైనా జరిగినప్పుడు, లేదంటే వాళ్ళకు కూడా ఏమైనా యాక్సిడెంట్ ఏమైనా జరిగినప్పుడు ఈజీ ఐడెంటిఫికేషన్ కూడా హెల్ప్ ఉంటుంది. సో అన్ని డీటెయిల్స్ ఆఫ్ ఎంప్లాయీస్ పెట్టుకుంటామే it's a good practice.
ఆయన ఎందుకు తీసేసారు మేడం సన్ స్టీల్లో ఇంతకుముందు పనిచేసింది?
Some issues వాళ్ళకి వాజ్ not working properly,
అంత డబ్బు అక్కడ ఉండాలి సార్.
అది వాళ్ళ కంపెనీని అడగాలి.
మేడం, ఇంతకుముందు దొంగతనం ఎక్కడైనా చేశారా? ఇదే ఫస్ట్ టైం అయినట్టు?
ఇప్పుడు మాకు తెలిసిందైతే ఇదే, this is his
దేనికోసం చేశారు మేడం అతను?
for economic gain అంతే తీసుకొని ఆయన ఊరికి వెళ్ళిపోతున్నాడు.
ఓకే.
ప్రీవియస్ హిస్టరీ అయితే మా దగ్గర అయితే ఇప్పుడు వరకు అయితే ఏమి రాలేదు.
ఆదిలాబాద్లో ఎక్కడ
We'll verify.
ఆదిలాబాద్లో ఎక్కడ పట్టుకున్నారు madam?
Adilabad and Maharashtra border అండి, ఆల్మోస్ట్ ఢాబా ఒక
Jainath police station. Jainath.
Jainath police station limits అంటే లిమిట్స్ అది, కానీ ఆల్మోస్ట్ మాది బార్డర్కి వస్తుంది Adilabad and Maharashtra border. So
Moundi.
అంటే ఇంటెన్షన్ ఏంటి మేడం? అంటే
గతంలో ఏమైనా గ్రడ్జ్ ఉందా లేకుంటే చోరీ చేయాలని వచ్చిందా?
చోరీ చేయాలని అంటే గ్రడ్జ్ ఏం లేదు.
అంటే గ్రడ్జ్ ఏం లేదా?
It's clear cut economic gain కోసమే అంతే. మతలబ్ ఆయనకు అక్కడ వర్క్ చేశాడు కాబట్టి ఆయనకు తెలుసు లాకర్ లొకేషన్ ఎక్కడ ఉంది, ఎట్లా ఎట్లా ట్రాన్సాక్షన్స్ అవుతుంటాయి. అంటే రెగ్యులర్గా బిజినెస్లో ఫ్రీక్వెంట్గా అమౌంట్స్ వాళ్ళు they are doing some transactions. So దాని వలన ఎక్కడ ఉంది, ఎక్కడ పెడతారో ఐడియా ఉండటం వలన, ప్లస్ ఈజీ ఎంట్రన్స్ ఎక్కడి నుంచి తీసుకోగలరు, మెయిన్ ఎంట్రన్స్ నుంచి రాకుండా సైడ్లో ఆ వాల్కి గ్యాప్ ఉంటాం ఆయనకి ఐడియా ఉంది. దాని అడ్వాంటేజ్ తీసుకొని he has entered.
Locker వలగొట్టిండా మేడం? లాకర్ వలగొట్టిండా ఎట్లా?
లాకర్ని బ్రేక్ చేశారు. సో అది we have asked the company people also, ఆ లాకర్ కంపెనీని పిలిపించి ఒకసారి చెక్ చెప్పి మరి హౌ ఇంత ఈజీగా ఎట్లా బ్రేక్ అయిందని.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.